కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు తెలంగాణలో మన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన పార్టీ ఆఫీస్ శేర్లింగంపల్లి అందు మరి పార్టీ అధ్యక్షుడు రాజు యాదవ్ రాజు యాదవ్ గారి సమక్షంలో మరి ఈరోజు పెద్ద ఎత్తున ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్కరికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు పుష్కర కాలాలు సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు మరి అవిశ్రాంత కృషి, ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని మరి ఈరోజు పది సంవత్సరాలు చక్కటి పరిపాలన ఇచ్చినటువంటి మన కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణను తీసు మరి సిద్ధించుకొని ఈరోజు మరి ఇరవై నాలుగు సంవత్సరాల పాటు అవిశ్రాంత కృషి, అవిశ్రాంత శ్రమ పడ్డటువంటి కేసీఆర్ గారి వెంబడున్న ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పార్టీ ఇచ్చిన పిలుపుకు ప్రతి ఒక్కరం కూడా మరి సైనికుల్లాగా పనిచేసాం. మనమందరం కూడా వచ్చే ఈ ఎలక్షన్లో మరి సైనికుల్లాగా పనిచేసి మన అభ్యర్థి అయినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజారిటీతోని గెలిపించుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరుమణులందరికీ కూడా పేరు పేరున మరి తెలంగాణ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. Thank you.